ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మెరిట్ లిస్ట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ముందుగా దీనికి సంబంధించినటువంటి official website A P D S C dot A P C F S S dot in అని చెప్పేసి గూగుల్లో కొట్టిన తర్వాత మనకి స్క్రీన్ ఎలా కనపడుతుంది. దాని మీద క్లిక్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. ఇక్కడ పీజీటీలకు సంబంధించి ఏమో మనకి జోన్ వైజ్గా మనకి లిస్టులు అనేవి ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ అట్లాగే స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి ఇక్కడ మనకి డిస్టిక్లు అనేవి ఇవ్వటం జరుగుతుంది. లేటెస్ట్గా వచ్చే ప్రతి జిల్లా కూడా ఇక్కడ మనకి యాడ్ చేయడం జరుగుతుంది. మీ సబ్జెక్ట్ ఎదురుకుంటా మీకు జోన్ అయితే పీజీటీలు జోన్ మీద ప్రెస్ చేస్తే దానికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్కి సంబంధించిన పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్లు అయితే మీకు సంబంధించి మీ జిల్లా ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి మీ యొక్క పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మెరిట్ లిస్టులు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇట్లా లేటెస్ట్గా మనకి యాడ్ చేయనటువంటి ప్రతి సబ్జెక్టుకి సంబంధించి కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది ఇందులో.